అందరికీ నమస్తే వెల్కమ్ టు మై ఛానల్ సౌత్ ఆఫ్రికాలో మీ ఆడపడుచు హలో అండి అందరు ఎలా ఉన్నారు బాగున్నారా ఇక్కడ ఈ మినీ వ్లాగ్లో అయితే మీకైతే ఇక్కడ సౌత్ ఆఫ్రికన్స్లో వాళ్ళు పడ్డ ఇబ్బందులు బాధలు కష్టాలు కానీ వాళ్ళ ఇల్లు పరిస్థితులు ఎలా ఉన్నాయి అనేది మనతో షేర్ చేసుకోవడం జరిగిందండి సో మీతో కూడా నేను షేర్ చేసుకుందామని అయితే ఈ మినీ వ్లాగ్ పెడుతున్నాను వాళ్ళైతే మనకు అర్థమయ్యే లాంగ్వేజ్లో ఇంగ్లీష్లో మాట్లాడారు చివరి వరకు చూడండి వాళ్ళు ఏం మాట్లాడారు అనేది వాళ్ళు ఏం మాట్లాడారు అనేది నేను తెలుగులో కొంచెం వాయిస్ ఓవర్ మీకు ఇద్దాము మీకు అర్థమవుతుంది అని చెప్పి నేనైతే మాట్లాడుతున్నాను సో మనం గత సిక్స్ ఇయర్స్ నుంచి అయితే మనం ఒక ఆర్మ్స్ కీపింగ్ గ్లోబల్ ఛారిటీ ఆర్గనైజేషన్ రన్ చేస్తున్నామండి ఇండియాలో అన్నదానాలు అలాగే వాళ్ళకి పిల్లలకి చదివించడం ఆడపిల్లలకి అలాగే ఇక్కడ సౌత్ ఆఫ్రికాలో కూడా అన్నదానాలు అలాగే చదివించడం అనేది మెయిన్ ఫోకస్ మాట కావలసిన వాళ్ళకి మనము సహాయం ఎంతవరకు చేయగలమో అంతవరకు చేద్దామనేదే గోలు సో ఈ బ్లాగ్ నేను మీతో ప్రధానంగా ఎందుకు షేర్ చేసుకుంటున్నానంటే నేను ఏదో పెద్ద గొప్ప పని చేశానని కాదు ఎందుకంటే అందరూ ఏదో ఒక విధంగా ఉపయోగపడి ఏదో ఒక విధంగా సహాయం ఇతరులకు చేసిన వాళ్ళే ఉంటారు సో మీతో మెయిన్గా ఎందుకు షేర్ చేసుకుంటున్నాను అందరు యూ నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్సే కదా సో నా యూట్యూబ్ జర్నీ స్టార్ట్ చేయడానికి కూడా ప్రధానంగా కారణం ఇదేనండి ఇలాంటి ఇంకా ఎన్నో మంచి పనులు కానీ సహాయం కోసం ఎదురు చూసిన వాళ్ళకి లేదనకుండా చేయాలనేదే నా గోల్ అనేది సో అందుకే ఎవరు ఏమనుకున్నా ఎన్ని ఆటంకులు వచ్చినా సో నాకు ఓపిక ఉన్నా లేకపోయినా నేను యూట్యూబ్ అనేది నాకు వచ్చిన తీరులో కంటెంట్ ఏదైతే ఇవ్వగలను ఎవరు ఏది ఇష్టంగా చూస్తారు కూడా నాకు ఐడియా లేదు సో మొత్తానికి నేనైతే యూట్యూబ్ జర్నీ అయితే స్టార్ట్ చేశానని అది ఎంతవరకు వెళ్తుందో అదంతా మీ చేతిలో ఉంది మీరు ఎంతవరకు లైక్ చేసి షేర్ చేసి వీడియోస్ అనేది సపోర్ట్ చేస్తారో మనకి తొందరగా గోల్ రీచ్ అవుతే గనక మనం ఇలాంటి ఎన్నో పనులు కలిసి చేయొచ్చు అనేది నా ఆశ నిజం చెప్పాలంటే నాకు ఇంకా చాలా చెయ్యాలనే ఉందండి అలాగే మంచి మంచి ప్రాజెక్ట్స్ కూడా నా మైండ్లో ఉన్నాయి కానీ నేనైతే ప్రస్తుతానికైతే నేను ఎంత చేయగలను అంతవరకే చేయగలుగుతున్నాను అందరూ కలిసి ముందుకొస్తే ఎవరు సహాయం అడిగినా కొంచెం పెద్దగా చేయొచ్చు అనేది నా ఆకాంక్ష మాట సో అందుకే ఈ జర్నీ స్టార్ట్ చేయడం జరిగింది సో ఎంతవరకు రీచ్ అవుతుంది అనేది మీ చేతిలోనే ఉంది మాట అందుకే ఈ మధ్య ఛారిటీ వీడియోలు కూడా పెట్టడం జరుగుతుంది మీకు నచ్చితే కనుక లైక్ చేయండి షేర్ చేయండి అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి తప్పకుండా మనమైతే ఇండియాలో అలాగే ఇక్కడ కలిసి మనం ఎంత చేయగలమో అంతవరకు మనం సహాయం చేయడానికి ముందుకు వద్దాము సో ఇక్కడ ఫోటోలో ఉన్న ఆవిడ బ్లూ కలర్ డ్రెస్ వేసుకున్న ఆవిడ మన ఆర్గనైజేషన్ వాలంటీర్గా పనిచేస్తుందండి ప్రతిసారి ఆవిడ అక్కడ దగ్గర చుట్టుపక్కలలో ఉన్న వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ తెలుసుకొని ఇంటరాక్ట్ అయ్యి ఎవరికి అత్యంత అవసరం ఉందో నా దగ్గర తీసుకొస్తూ ఉంటుంది నాతో డిస్కస్ చేసుకుంటూ ఉంటామండి హాఫ్ అన్ అవర్ సో మీటింగ్ పెట్టి ఎవరికి ఏం చేయాలనేది మేము మాట్లాడుకుంటాం అన్నమాట సో ఇదైతే రీసెంట్గా హెల్ప్ చేయడం జరిగిందండి సో ఇది మా కజిన్ అన్నయ్య వదిన వాళ్ళ పెళ్లి రోజు సందర్భంగా నాకైతే మన ఆర్గనైజేషన్కి అమౌంట్ డొనేట్ చేయడం జరిగింది ఏదైనా మంచి పనికి యూస్ చేయమని చెప్పి నేనైతే ఈవిడికి యూజ్ చేశాను ఈవిడికి ఎందుకు యూజ్ చేశానంటే ఈవిడికి రీసెంట్గా టూ మంత్స్ ముందు హస్బెండ్ చనిపోయారండి సో ఈవిడ వర్కింగ్ కాదు సో ఆవిడ కళ్ళు కూడా సరిగా కనిపించమాట దూరం ఉన్న కనిపించవనని అదొ ప్రాబ్లం ఉంది మాట ఆ ఇద్దరు పిల్లల్ని వాళ్ళ సాకాలి కదా తినడానికి కూడా ఇబ్బంది పడుతున్నారని చెప్పి అన్న వాళ్ళ రెంట్ కట్టుకోవడానికి కూడా కొంచెం ఇబ్బంది డబ్బులు లేవు అని అంటే సరే అని చెప్పి ఈ వచ్చిన అమౌంట్ని వాళ్ళకి గ్రాసరీస్ కొనడం జరిగింది అందజేయడం జరిగింది అలాగే కొంచెం క్యాష్ కూడా ఇచ్చాము ఆవిడతో బిజినెస్ కూడా స్టార్ట్ చేయించాం అన్నమాట ఆ సాక్స్లు ఎప్పుడైతే ఉన్నాయో వీడియోలు చివరి వరకు చూడండి ఏమేమి డొనేట్ చేశామనేది మీకు తెలుస్తూ ఉంటుంది సో ఇలాగా ఒక చిన్న బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తే తనకు తను సంపాదించుకొని తన పిల్లలకి పెట్టుకోగలగదు అనేది ఈ చిన్న ప్రయత్నం మాట సో తను అయితే ఆ మనీ కూడా కొంచెం సేవ్ చేసుకుంది నెక్స్ట్ బిజినెస్కి ఇంకా ఎక్స్టెండ్ చేసుకోవడానికి చూడాలి సో ఇలా అయితే మేము సహాయం చేయడానికి మేమైతే ముందుకు వచ్చాము నిజంగా చాలా థ్యాంక్స్ చెప్పాలి మా అన్నయ్య వదులకి ఇలా ఆలోచించి అందరూ కలిసి సహాయం చేయడానికి ముందుకు రావాలండి ముందుకొస్తే ఎంతో మందికి మనము ఉపయోగపడతాము సహాయపడే వాళ్ళు అవుతాం అన్నమాట నా యూట్యూబ్ ఫ్యామిలీ ఇలాగే సపోర్ట్ చేయాలి ఎంకరేజ్ చేయాలి మీ నుంచి నాకు ఓన్లీ లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ మాత్రమే కావాలండి సో ఇక్కడ వాళ్ళ మాటలు కూడా వినేయండి చివరి వరకు so i'm here to donate to them okay so right to me. okay so here's the family it's a family of three the mother daughter and son it's a family of three now they just lost their father two months back so Thank you very much, Arms Giving Global, for everything that we are doing. Today we are not in Tembisa, we are in Namelot. I'm here, to donate. Thank you very much, and special thanks to my leader, Bavani. Basamori, thank you so much, Bavani. And then, uh, we are also going to give them this amount of money, since she's doing business. We are going to do to give her this amount of money It's five hundred rand one two three four five so this money she's gonna add to the business that she's doing i'm going to take a video right now of what she's selling thank you very much i'm yes. thank giving global, global team again thank you uh i'm here once again so here is the stuff that they're trying to sell right now they are selling Things like socks. At the moment, these are the socks that are selling. All of them they are socks. Kids' socks and adult socks. That's what they are selling right now. So I hope on that money they are going to add another stock to sell so that they can manage to pay their rent and pay and do some other things. Giving Global, I thank you so much. Thank you for your support. Thank you. May God bless you. Uh, thank you so much, uh, Arms Global, giving, giving global for everything that you have done to us for the grocery, for the money. Uh, I'm the one who lost the husband. He was the breadwinner. Me, I'm not working. I can't work because of I've got a challenge with my eyes. I can't see properly. I can't. I can see things which is near me. I don't see something which is far. So, it's a very big challenge for me to work. Uh, that is the very big problem for me to work for my children. Uh, now I'm not working, I'm trying to do a small business. I'm selling uh, some stuff uh, which I'm going to show you. Uh, I'm asking for food, for anything, even clothes and money for rent. That is the big problem especially money for rent this is that's the big problem in food uh the money i pay 950 rands plus 200 electricity for the room where i'm staying so i'm asking you people of god to help me with anything that you can help and i also i still want to thank you for everything that you've done to me, and visited me to, and give me, uh the stuff that you've given me, you have given me. I thank you so much for remembering me. May the Lord God bless you for everything. Thanks, Arms Global, Global giving. giving, for everything, everything you've given gave us and managed and parents and, and the and the school, school. and the school price. yoso much this is the room that we are living in so h uh, that's i'm asking for that's why, why i was asking for money for rend because i'm not working so i'm surviving in this room with my children uh, this is our room So I thank you so much. I once again thank you so much for everything, for visiting us and remember us. So thank you so much. This is our room. This is my room with my children. That's where we are staying. Okay. Okay. Okay, I'm um, Stephen Global. Here's the room that they are staying, uh, three of them. That's where their father left them, their husband left them. That's where they are paying um, 950 of the house plus electricity for 200 250 rand. 200. 200 Rand. <coughs> so it's gonna up to all the total is 1. 1, 50. 1,050 rand for on, for this room that they are staying with the kids almsgiving global well, thank you so much thank you so much thank you so much thank you thank you god bless you god bless you see you again next time bye bye please do like share subscribe to my channel south africa let me add